నమస్కారం, A P news twenty four న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం గౌరు వెంకటరెడ్డి స్వగ్రామం బ్రాహ్మణ కొట్కూరులో తెలుగుదేశం పార్టీ రోడ్ షో నిర్వహించారు. భారీగా తరలి వచ్చిన కార్యకర్తలు రోడ్డుకు ఇరువైపులా మహిళలకు అభివాదం చేస్తూ నందికొట్కూరు టీడీపీ అభ్యర్థి గిత్తా జయసూర్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రచారం కొనసాగించారు. ఇందులో మాండ్ర శివానందరెడ్డి, గౌరు వెంకటరెడ్డి, గిత్తా జయసూర్య, కె జయరాం రెడ్డి, బిజ్జుల ఉదయకిరణ్ రెడ్డి, బిజ్జుల రాఘవేంద్రారెడ్డి, మొల్ల ఖాజాముద్దీన్, నాగేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం.